నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. ఆర్ఎస్ఎస్ని నిషేధిస్తారట కాంగ్రెస్ జాతీయ అధ్యక్షుడు mallikarjun kharge కుమారుడు priyank kharge అన్న మాటలివి. సంఘ్ పరివార్ మత విద్వేషాలను రెచ్చగొడుతోందని, రాజ్యాంగానికి లోబడి నడుచుకోవడం లేదని, అందుకే ఆ సంస్థను నిషేధించాలన్నారు. తాము అధికారంలోకి కనుక వస్తే ఆ పనిని ఖచ్చితంగా చేసి తీరుతామని స్పష్టం చేశారు priyank kharge. అయితే ఇప్పుడిప్పుడే రాజకీయాల్లోకి వచ్చిన ప్రియాంక్ ఖర్గేకు గత చరిత్ర తెలిసి ఉండకపోవచ్చు. ఆ చరిత్ర ఆయనకు నేను చెప్పాలనుకుంటున్నా, వినేదాకా ఆయనకు చేరేదాకా ఈ వీడియోని షేర్ చేయండి. అక్క నువ్వు తెలుగులో చెప్తావు, ఆయనకి హిందీ వచ్చు కదా, ఎట్లా అర్థమవుతుంది అంటే సబ్ టైటిల్స్ ద్వారా మన ఛానల్ని ఎవరైనా చూడాలనుకుంటే హిందీలో కూడా మనం ఏం మాట్లాడుతున్నాం అనేది చూడొచ్చు. అలా అయినా ఈయనకు గత చరిత్రను తెలిపే ప్రయత్నం మనమన్నా చేద్దాం. వాళ్ళు చేయలేకపోతున్నారు, తండ్రి వల్ల అసలు కాలేదు కాబట్టి. ఆర్ఎస్ఎస్ని నిషేధించడం ఇందిరాగాంధీ వల్లే సాధ్యం కాలేదు. హో వెయిట్ వెయిట్, ఇందిరాగాంధీ దాకా వెళ్లే కంటే ముందు రెండు వేల ఇరవై మూడులో జరిగిన కర్ణాటక అసెంబ్లీ ఎన్నికల విషయానికి వెళ్దాం. రెండు వేల ఇరవై మూడులో కర్ణాటకలో అసెంబ్లీ ఎన్నికలకు గాను కాంగ్రెస్ రిలీజ్ చేసిన మేనిఫెస్టోలో బజరంగ్ దళ్ని నిషేధిస్తామని హామీ ఇచ్చింది. ఇప్పుడు mallikarjun kharge అయినా ఆయన కుమారుడు priyank kharge అయినా కర్ణాటకకు చెందిన వారే. అందున దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది మూడే మూడు రాష్ట్రాల్లో. ఆ మూడు రాష్ట్రాల్లోనూ కర్ణాటకే అతిపెద్దది. మరి ఆ రాష్ట్రంలో సంఘ్ పరివార్ని కాదు కదా, కనీసం బజరంగ్ దళ్ని కూడా ఎందుకు నిషేధించడం చేత కాలేదు? కేవలం మాటలకు మాత్రమే పరిమితమా? ఒకసారి నిషేధించి చూడండి, రాష్ట్రం ఏమైపోతుందో తర్వాత ఆలోచించుకోవచ్చు. కేవలం శాంతియుతంగా చేసే ర్యాలీలతోనే ప్రభుత్వం కూసాలు కదిలిపోతాయి. ఇక ఆర్ఎస్ఎస్ విషయానికి వస్తారా? అది సరే, ఆ విషయాన్ని తెలుసుకోవాలంటే చరిత్రలోకి వెళ్దాం. ఆర్ఎస్ఎస్ని ఒక్కసారి కాదు, నాలుగు సార్లు నిషేధించారు. ఒకసారి బ్రిటిష్ ప్రభుత్వం ఈ పనికి పూనుకుంటే ఆ తర్వాత మూడు సార్లు కాంగ్రెస్ నాయకులు ప్రయత్నించారు. ఓసారి నెహ్రూ, రెండు సార్లు ఇందిరా, మరోసారి పివి నరసింహారావు నిషేధించే ప్రయత్నం చేశారు. అయినా వారి వల్ల కాలేదు. ఆర్ఎస్ఎస్ని పంతొమ్మిది వందల నలభై ఏడు జనవరి ఇరవై నాలుగు నుంచి ఇరవై ఎనిమిది వరకు నాలుగు రోజుల పాటు పంజాబ్ ప్రావిన్స్లో బ్రిటిష్ పాలనలో నిషేధించారు. యూనియానిస్ట్ పార్టీ అధ్యక్షుడు మాలిక్ ఖిజర్ హయత్ తివానా ఆదేశాల మేరకు ఇది జరిగింది. ఇక బ్రిటిష్ పాలనలో ఈ మాలిక్ అనేవాడు పంజాబ్ ప్రావిన్స్కి ముఖ్యమంత్రిగా ఉండేవాడు. వీడికి ఆర్ఎస్ఎస్ పై మతపరమైన విద్వేషం ఉండేది. భారత విభజనకు ముందు ఉద్రిక్త సమయంలో ఆర్ఎస్ఎస్ హిందూ జాతీయవాద సంస్థ అని, దాని కార్యకలాపాలు సామాజిక ఉద్రిక్తలకు కారణమని భావించి నిషేధించాడు. కానీ ఆ నిషేధాన్ని పట్టుమని ఐదు రోజుల పాటు కొనసాగించలేకపోయాడు. నిషేధించిన నాలుగో రోజుకే దీన్ని ఎత్తేశాడు. దీన్ని బట్టే సంఘ్ పరివార్ శక్తి ఏంటో అర్థం చేసుకోవచ్చు. భారత్కి సరైన రాజ్యాంగ వ్యవస్థ లేని సమయంలో, అది కూడా మతపరమైన విద్వేషాన్ని ఒంటి నిండా నింపుకున్న సమయంలోనే ఈ పనిని చేయలేకపోయాడు. ఇక ఆ తర్వాత దేశానికి స్వతంత్రం వచ్చింది. నెహ్రూ ప్రధానమంత్రి అయ్యారు. అప్పుడే మహాత్మా గాంధీ హత్య జరిగింది. హత్య చేసిన వ్యక్తి నాథూరామ్ గాడ్సే, హిందూ భావాలున్న వ్యక్తి. అంతకుముందు ఆర్ఎస్ఎస్ తో సత్సంబంధాలున్న వారే. కానీ ఆ తర్వాత సంఘ్తో విభేదించి బయటికి వచ్చారు గాడ్సే. అయితే నాథూరామ్ గాడ్సేకి ఆర్ఎస్ఎస్ కి సంబంధం ఉన్న కారణంతో సంఘ్ పరివార్ని నిషేధించారు. దీంతో ఆర్ఎస్ఎస్ కార్యకలాపాలు కొన్ని రోజులు నిలిచిపోయాయి. అయితే ఆ సంస్థను పూర్తిగా అంతం చేయాలనుకున్న నెహ్రూ వల్ల కాలేదు. నిషేధించిన తన చేతులతోనే ఆ నిషేధాన్ని ఎత్తివేశారు. ఇక ఇందిరాగాంధీ విషయానికి వస్తే దేశ ప్రజాస్వామ్య చరిత్రలోనే చీకటి అధ్యయనమైన ఎమర్జెన్సీ సమయంలో ఆర్ఎస్ఎస్ పై మళ్లీ నిషేధం విధించారు. ఆర్ఎస్ఎస్ ని ఇందిరాగాంధీ తన ప్రభుత్వానికి వ్యతిరేకంగా భావించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నుంచి పంతొమ్మిది వందల డెబ్బై ఏడు మధ్యలో అమలైన ఎమర్జెన్సీ సమయంలో సెన్సార్షిప్, సామూహిక అరెస్టులు, పౌర హక్కులను కాలరాయడం వంటి అనేక ప్రజాస్వామ్య వ్యతిరేక చర్యలు జరిగాయి. ఆ సమయంలో సంఘును నిషేధించడమే కాకుండా ఆర్ఎస్ఎస్ నాయకులతో సహా లక్ష మందికి పైగా వ్యక్తులు విచారణ లేకుండా జైలుకు వెళ్లారు. ఆర్ఎస్ఎస్ వల్ల దేశ భద్రత, ప్రజాశాంతి భద్రతలకు ముప్పు కలుగుతున్నట్లు ఆరోపించారు. అయితే ఎమర్జెన్సీ ముగిసిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం ఓడిపోయినప్పుడు కొత్త ప్రభుత్వం ఈ నిషేధాన్ని ఎత్తేసింది. ఇక చివరిగా పివి నరసింహారావు నేతృత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం పంతొమ్మిది వందల తొంభై రెండులో సంఘుని నిషేధించింది. నాడు బాబ్రీ మసీదు కూల్చివేత తర్వాత ఈ నిషేధాన్ని అమలు చేశారు. కానీ అది కూడా ఎన్నో రోజులు నిలవలేదు. పట్టుమని ఆరు నెలలు కూడా పూర్తి కాకుండానే ఈ నిషేధాన్ని ఎత్తేశారు. సంఘ్పై నిషేధాజ్ఞలు ఉన్నంతకాలం ఆ సంస్థను నిషేధించాలని కాంగ్రెస్ నాయకులు న్యాయపరంగానూ తీవ్రంగా శ్రమించారు. కోర్టు మెట్లెక్కారు. గాంధీ హత్యానంతరం సంఘ్ని నిషేధించేందుకు విశ్వ ప్రయత్నాలు జరిగాయి. కానీ అది సాధ్యం కాలేదు. ఎట్టి క్లిష్ట పరిస్థితుల్లోనూ సంఘ్ పరివార్ తన సైద్ధాంతిక అంశాల్లోనూ చట్టం న్యాయపరమైన పరిమితులను ఉల్లంఘించకుండా జాగ్రత్త పడింది. దీనివల్లే ఇప్పటికీ సంఘ్ పరివార్ని ఎవ్వరూ ఏమీ చేయలేకపోయారు. ఇందుకు కారణం ఒక్కటే, సంఘ్ పరివార్ ఎప్పటికీ హింసకు పాల్పడదు, ఆయుధాలు చేతపట్టదు, ఎవరిపైనా యుద్ధాన్ని ప్రకటించలేదు. ఎన్ని సవాళ్లు ఎదురైనా సరే సంయమనంతోనే ఎదుర్కొంది. సాధారణంగా ఒక మతం ఆధారంగా ఏర్పడిన సంస్థలు హింసకు పాల్పడే అవకాశం ఎక్కువ. ఖలిస్తానీ, ఇస్లామిక్ ఉగ్రవాదం ఇలా పుట్టుకు వచ్చినవే. కానీ హింసను ఆశ్రయిస్తే ఏమీ సాధించలేమని సంఘ్ పరివార్ వందేళ్లకు ముందే గ్రహించింది. అందుకే స్వతంత్ర పోరాటంలోనూ శాంతియుతంగా పాల్గొందే తప్ప ఎక్కడా సాయుధ పోరాటానికి దిగలేదు. నాలుగు సార్లు నిషేధానికి గురైనా సైలెంట్గా ఉండి న్యాయ పోరాటమే చేసింది తప్ప హింసను ఆశ్రయించలేదు. దీనివల్లే ఇప్పటి వరకు ఎవ్వరూ సంఘ్ పరివార్ని నిషేధించలేకపోయారు. పిఎఫ్ఐ, సిమి వంటి ఉగ్రవాద సంస్థలెన్నో వచ్చి వెళ్ళిపోయాయి. కానీ సంఘ్ పరివార్ మాత్రం రోజు రోజుకు విస్తరిస్తూ వస్తుందే తప్ప ఎక్కడా కూడా తగ్గలేదు. ఇప్పుడు దేశంలోని నిర్ణయాత్మక శక్తిగా ఉంది. అలాంటి బలీయమైన శక్తిని నిషేధించేందుకు కాంగ్రెస్ పార్టీ తాతల కాలంలోనే సాధ్యం కాని పనిని ఇప్పుడు నిన్న మొన్న రాజకీయాల్లోకి వచ్చిన priyank kharge సంఘ్ పరివార్ని నిషేధిస్తామంటూ బయలుదేరారు. అది వీరి తరం కాదని తెలుసుకునే రోజులు చాలా దగ్గరలోనే ఉంది. అప్పటి వరకు ఇలా కలలు కంటూనే ఉంటారు. అవి కలల్లో కూడా సాధ్యం కాదని తెలుసుకునే లోపు రాజకీయ జీవితాలకు చరమగీతం కూడా పాడతారు. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe our channel. And content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. దీని ద్వారా R voice మరింత కుటుంబం పెరిగి ఇంకా ధైర్యంగా మరిన్ని వీడియోలు చేయడానికి మాకు కొంత ఉత్సాహాన్ని కలిగిస్తుంది. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఈ ఛానల్ ఇంకా ముందుకెళ్ళడానికి ఉపయోగపడుతుంది. సో ప్లీజ్ ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతను అందించండి. అందించాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.